Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. Good morning one and all. తొలి నోటిఫికేషన్ DSC అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. కొత్త ప్రభుత్వం కసరత్తు, పదివేల పోస్టుల భర్తీకి ఛాన్స్, ఆ తర్వాత టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్స్. తెలంగాణ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగాల నోటిఫికేషన్ వేసేందుకు ప్లాన్ చేస్తోంది. ముందుగా DSC నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. ఇప్పటికే నిరుద్యోగులు టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాంను కలిసి ముందుగా DSC నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించాలని కోరారు. DSC తర్వాతే మిగిలి మిగతా నోటిఫికేషన్లు. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు సమాచారం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన తర్వాతే గ్రూప్స్ నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. అడ్డంకిగా మారిన ప్రమోషన్లు. టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలంటే బదిలీ ప్రమోషన్స్ ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారే అవకాశం ఉంది. టెట్ లేకుండా ప్రమోషన్స్ ప్రక్రియ ముందుగా సాగే అవకాశం లేదు. ప్రస్తుత పరిస్థితి పరిస్థితిలో టీచర్లు ఎక్కువగా సంఖ్యలో అర్హత సాధించడం కష్టమే. ఇంటర్నల్ టెట్ పెట్టాలని కోరుతున్న రూల్స్ ప్రకారం అది చెల్లవు. ఈ ప్రక్రియ జూన్లో జూన్ వరకు సా కొనసాగే అవకాశం ఉంది. నెల రోజుల్లో నోటిఫికేషన్. పెండింగ్లో ఉన్న రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులను కలిపి మొత్తం పన్నెండు వేల టీచర్ పోస్టులను నెల రోజుల్లో నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రెండు విడతల్లో డిఎస్ DSC అని పేర్కొంది. ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయ్యే మరో పదివేల పోస్టుల భవిష్యత్తులో భర్తీ చేసే అవకాశం ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone. DSC ఎస్జిటికి prepare అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే మ్యాథ్స్కి సంబంధించిన క్లాసెస్ని నా యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేయండి. Thank you one and all.